చేశారు డాడీ. రాలా దూల తాలెల్లాడినాలో మీరే పాడి రిబాని, రైట్? ఈ ఆడియో క్యాసెట్ పట్టుకొని పోయి విన్నాం మేము. విన్నప్పుడు మాకు సాహిత్యం మంచిగా అనిపిస్తుంది కానీ బాణీ ఎక్కుతలేదు. ఈ బాణీని మళ్ళా డాడీ స్టైల్కి పట్టుకొచ్చి సాగదీసి చేసిన వ్యక్తి ఎవరు అంటే గర్జన గారు. ఏం చేసిన దాన్ని రెండు పాటలు చేసిండు అప్పుడు ఆయన. మీ ఒకటి ఇది రేలాదుల తాళలాడి, చూడండి ఎంత అద్భుతంగా ఉంటాయో. డాడీ వాడింది అరబీ మిక్స్ చేసి రేలా దూల తాళెల్లాడే న్యాలో అంటాడు ఆయన. దాన్ని గర్జనన్న రేలా దూల తాళెల్లాడే నేలా నా తెలంగాణ, సుడిగాలికి జదిరిన పక్షుల గూడులాయే నా తెలంగాణ. వినండి భయ, ఇది ఇది పాట. ఇది గర్జనన్న డాడీ చేసిన ఇట్లా చేసిండు. ఇదే డాడీ ఇంకో పాట రాసిండు. ఏం రాసిండు? ఏమి మారెను ఏమి మారెనురా తెలంగాణ పేదల బతుకులెందుకు హీనంగున్నైరా, ఇంటి ముందు కొట్టామూల మేక పిల్లల రొచ్చు ఉన్నది, ఇంటిలో నా గంప కింద కోడి పెట్టల రెట్టలున్నవి, పెంట దిబ్బాలంచున వెలసిన వెలివాడ పేదల కంటి నిండా శోకమున్నదిరా అన్నాడు. ఇది డాడీ బ్యాండ్. ఇదే బాణిని, ఇదే బా ఇదే ఇదే భాషని, ఇదే కవిత్వాన్ని, ఇదే పాటని, ఇదే సాహిత్యాన్ని గర్జనన్న ఏమి మారేను ఏమి మారేనురా తెలంగాణ పేదల బతుకులెందుకు హీనంగున్నైరా, ఇంటి ముందు కొట్టామూల మేక పిల్లల రొచ్చు ఉన్నది, ఇంటిలో నా గంప కింద కోడి పెట్టల రెట్టలున్నవి, పెంట దిబ్బాలంచున వెలసీనా వెలివాడ పేదల కంటి నిండా శోకమున్నదిరా. తెలుసా ఈ పాట? వింటే గుండె ద్రవించిపోయేది, ఏడ్చేది మేము. ఇది మాకు అప్పుడు కమ్యూనికేషన్ లేదు సోదరా, కానీ Goreti Venkanna తెలుసు మాకు. అప్పుడు టీవీలు లేవు, Goreti Venkanna తెలుసు. మీడియా లేదు ఇంత గట్టిగా, Goreti Venkanna తెలుసు. తెలుసుకోవాలనే జిజ్ఞాస ఉంటే ఇక్కడ దాకా పోతాం. ఈ కవిత్వాన్ని, ఈ ఐదు అడుగుల కవిత్వాన్ని నేను కలవనప్పుడు నేను నా ఊహా చిత్రంలో ఉన్న Goreti Venkanna గురించి పాట రాసుకున్నా. అదే కిన్నెరసాని వాగొడ్డుకు మా అమ్మ పాట రాసిన రోజే ఈ మహాత్ముని పాట కూడా రాసిన. ఏం రాసినాం మీకు చిన్నదే, చివరి చిన్నదే చెప్తా, చిన్న చివరిదే చెప్తా డాడీ, పాట అంతా చెప్పాను చెప్తా. అంత కూర్చునే అది ఉండ ఉంటేనే బాగుంటుంది, ఇక్కడ డాడీ ఉంటేనే బాగుంటుంది నిలబడు అన్నాను.
ఒక ట్రాక్టర్ల మీద విన్న పాట వరదగూడు, వరదగూడు అని ఒక ఆల్బమ్ చేసిర్రు డాడీ మీరు అప్పుడు గుర్తున్నా? దాంట్లో పిచ్చుక గూడు మీద చెప్తాడు డాడీ, తాజ్ మహల్ అందాల కన్నా నా వాగు పిచ్చుక గూడు మిన్న అన్నాడు. దీన్ని తీసుకుపోయి ఇది నన్ను బాగా తొలిచేస్తుంది. ఇది అప్పుడు పాట రాస్తున్నా, పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడి రానంటది, బతుకు తెరువు కొరకు పొలిమేర దాటంగా గుండె ఆగినట్టు ఉంటది, నా కాలు కదలలేనంటది, ఇన్ని బంధాల వీడి తల్లి మిమ్మిడిసి ఎట్లా వెళ్ళనమ్మ నేను, నీ ఒడిలోనే ఒదిగి ఉంటాను, జాలిగల్ల లచ్చు మవ్వ చూపులకు తోడేళ్ళు సాధు జీవులైతాయని, పాటకు వెన్నెల పరవశించిపోయి మూటదో నేను ముద్దాడుతాదని, తాజుమహలుకున్న అందాల కన్నా వాగులో పిచ్చుక గూడు మిన్నా అని పల్లె గుండెల్లోనే పారాడుతున్నా, మా Goreti Venkanna పల్లె పాటలింటూ ప్రాణమీడిడువాలనుంటది, పండు వెన్నెల పల్లె నిండా రాలుతుంటే మనసు నిండి పొంగుతుంటది, పల్లె తల్లిని వీడి రానంటది. అట్లా మమ్మల్ని ఇన్స్పైర్ చేసింది, ఇక్కడ దాకా వచ్చినాం. స్ఫూర్తి మనం ఎక్కడ తీసుకున్నా దొరుకుతుంది అన్న, ఎవ్వరు ప్రమోట్ చేయాల్సిన అక్కర్లేదు. Thank you daddy, మీరు వస్తారనే కొంచెం తొందరగా వచ్చిపోయినా నేను మూడు గంటలకి ఇంకా స్టార్ట్ కాలేదని మళ్ళీ పోయి వచ్చిన. Thank you, ధన్యవాదాలు అన్న. ఇంకొక.